హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ పూర్తి చేసుకుని ఇక అందరూ కూడా ఇంటికి రాగానే శరత్చంద్ర అయితే నక్షత్రాన్ని ఎదురుగా నిలబెట్టుకొని తిడుతూ ఉంటాడు. అసలు మీడియా ముందు నువ్వు స్టేజ్ పై నిలబడి మైక్ మీద నిలబడి వెస్ట్రన్ డ్యాన్స్ స్కూల్ పెడతాను అని చెప్పి అనౌన్స్ చేస్తావా? నీకు అసలు బుద్ధుందా? భూమి నా శోభ ఆశయాన్ని నెరవేర్చడానికి అలా క్లాసికల్ డ్యాన్స్ స్కూల్ పెడుతూ ఉంటే నువ్వు వెస్ట్రన్ డ్యాన్స్ స్కూల్ పెడతావా? నా శోభ ఆశయానికి నువ్వు అడ్డుగోడలా తయారయ్యావు అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే నక్షత్రాన్ని తిడుతూ ఉంటే, సరే బావా, ఇద్దరికి ఒకే పాటకి పోటీ పెడదాము, ఆ పాటకి ఎవరైతే బాగా డ్యాన్స్ చేస్తారో వాళ్ళే ఆ డ్యాన్స్ స్కూల్ను నడుపుతారు అంతే కదా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. అవును అంతే అంతే, ఎవరు గెలిస్తే వాళ్ళే ఆ డ్యాన్స్ స్కూల్ని రన్ చేయాలి అని చెప్పేసి నక్షత్ర అయితే నాకు కూడా ఓకే మమ్మీ అని చెప్పి అంటుంది. ఇక భూమి కూడా నాకు కూడా ఓకే అని చెప్పి అంటుంది. ఇక సాంగ్ ప్లే చేయగానే ఇక నక్షత్ర అయితే వెస్ట్రన్ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక భూమి అయితే క్లాసికల్ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా సంతోషపడిపోతూ ఉంటారు. ప్రతిసారి గెలిచే భూమి ఈసారి కూడా గెలిచి నక్షత్రాన్ని ఓడిస్తుందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.